విజయ బావుట ఎగురవేస్తున్నాం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దార్శనిక నాయకత్వంలో భారతదేశం ఎన్నో విజయాలు సాధించి, ఎన్నో రికార్డులు సృష్టించి నూతన సంకల్పాల సాధన దిశగా దూసుకుపోతోంది.
विकसित भारत जो आत्मनिर्भर हो, विकसित भारत जो विश्व शांति का संदेश दे, विकसित भारत जहां सबको अपने सपने पूरे करने का समान अधिकार हो।
संकल्प ही साहस, संकल्प ही सेना, संकल्प ही ज्योति, संकल्प सवेरा।
గుర్తుంది కదా, మన తల్లులు సోదరీమణులు నల్లటి పొగలో దగ్గి దగ్గి ఎలా చిక్కి శల్యమైపోయారు. అయితే ఇప్పుడు వారు ఆరోగ్యకర జీవితం ఎలా సాగిస్తున్నారు? ప్రతి ఇంటికి వచ్చింది కదా ఉజ్వల. ఎందుకంటే పొగను జయించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, మన ఆడపిల్లలు నీళ్లు తేవడానికి వెళ్లేవారు, దాని మూలంగా స్కూలుకు వెళ్ళలేకపోయేవారు. కానీ ఇప్పుడు ఇళ్లలో కుళాయిలు, పాఠశాలల్లో ఆడపిల్లలు. ఎందుకంటే ప్రతి ఇంటికి నీరు అందించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, అప్పట్లో ఏదో లెక్కకు ఇళ్లు కట్టినప్పుడు దళారులకు సమర్పించుకోవాల్సి వచ్చేది. కానీ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఇప్పుడు అత్యధిక ఇళ్ల నిర్మాణం జరిగింది, అది కూడా అన్ని సౌకర్యాలతో. ఎందుకంటే పిఎం ఆవాస్ యోజన నిష్పాక్షికంగా అందరికీ లభించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, కుటుంబంలో ఒకరు అనారోగ్యం పాలైనప్పుడు కుటుంబం మొత్తం పేదరికంలో మరియు నిస్సహాయతలో చిక్కుకుపోయేది. కానీ ఇప్పుడు అందరికీ ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత చికిత్సను అందించే ఆయుష్మాన్ కార్డు ఉంది. ఎందుకంటే వ్యాధులను ఓడించడానికి, అంతేకాని వాటికయ్యే ఖర్చులతో ఓడిపోకూడదని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, మన అన్నదాతలు, మన రైతులు అప్పులు వడ్డీల భారంతో చితికిపోవడం, ఎంత ప్రయత్నించినా ఏమీ చేయలేకపోవడం. కానీ ఆ పరిస్థితి ఇప్పుడు మారిపోయింది. కిసాన్ క్రెడిట్ కార్డ్, కిసాన్ సమ్మాన్ నిధి వారి గౌరవాన్ని కాపాడుతున్నాయి. ఎందుకంటే అన్నదాత పొలాల్లో పంటలతో పాటు ఆనందం పండించాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, ఇంతకు ముందు బ్యాంకు మెట్లు పేదలకు అందకుండా ఉండేవి. కానీ నేడు జన్ ధన్ యోజన వారికి ఒక నూతన ఆర్థిక శక్తిని చేకూర్చింది.
ఎందుకంటే అందరి అభివృద్ధి కోసం సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, ఒక నిరుపేద అకాల మరణంతో అతని కుటుంబం మొత్తం సంక్షోభంలో ఎలా కూరుకుపోయేదో. కానీ నేడు జీవన్ జ్యోతి బీమా యోజన పాలసీదారుని మరణానంతరం కూడా కుటుంబాన్ని ఆదుకుంటుంది. ఎందుకంటే దుఃఖంలోనూ తోడుగా ఉండాలని సంకల్పించాం కనుక. గుర్తుంది కదా, పేదరికం, ఆకలి అనేవి శాపం లాంటివి. కానీ ఇప్పటిక అలా కాదు. ప్రతి పేదవాడికి నెల